Hi welcome back to real life stories. ఎందుకమ్మా వాడు నా కోసం ఇంత ఖర్చు పెట్టాడని ఎప్పుడూ కనీసం ఒక్క మాట అయినా చెప్పలేదు. పైగా అంతా నువ్వే చేసినట్టు కబుర్లు ఎందుకు చెప్పావు? నీ మాటలు నమ్మి చివరికి వాడిని దూరం పెట్టా. కన్న తల్లివేనా అనిపిస్తుంది. నిజంగానే మిమ్మల్ని కన్నది నువ్వేనా? కాస్త గట్టిగానే అడిగింది సునీత. సునీత కోపంగా అరిచింది. సుమిత్ర, ఎందుకమ్మా కోపంగా అరుస్తావు? నేనేం తప్పుగా మాట్లాడలేదు కదా. ఇప్పుడు నీ వల్ల వాడు దూరం అయ్యాడు. నీ మాటలు విని నేను ఇంకా మాయలో ఉంటే నా సంసారం వీధిన పడుతుంది. వస్తాను అని కోపంగా బాక్స్ అక్కడ పెట్టేసి ఇంటికెళ్ళింది. కూతురు వెళ్ళగానే బాధపడింది సుమిత్ర. కన్న కూతురు కూడా చీ అంటుంది. నిన్న అంతలా నువ్వు మాయమాటలు చెప్పావు తనకి. ఇకనైనా మనిషిగా మారు, లేదంటే చివరికి నీ బ్రతుకు ఒంటరి బ్రతుకు అవుతుందని నరేష్ గారు బయటికి వెళ్ళారు. ఏం మాట్లాడలేదు సుమిత్ర. తనలో తానే బాధపడింది. ఇంటికి వచ్చిన సునీత సైలెంట్గా రూమ్లోకి వెళ్ళడం చూసి రవి ఆలోచిస్తూ, ఏంటమ్మా పుట్టింటికి వెళ్ళిన ప్రతిసారి ఇది కోపంగా వస్తుంది కదా, మరి ఇప్పుడు ఏంటి డల్గా ఉంది? ఏమోరా, నిజంగానే నీ పెళ్ళాం పిచ్చిది, ఎక్కువ అమ్మ మాటలు వింటుంది. మరి ఏం జరిగిందో ఏంటో నువ్వే అడుగు. నేను అడగనమ్మా, అదే చెప్తుంది అని ఇద్దరు మాటల్లో మునిగారు. తలస్నానం చేసి పట్టుచీర కట్టుకుని పూజ గదిలో పూజ చేసుకుంది సమీర. ఇల్లంతా ధూపం వేసి కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు కార్తిక్. పూజ గదిలో అగరత్తుల సువాసన, ఇటు ఏదో తెలియని ప్రశాంతత కలిగి దేవుని గదికెళ్ళి దండం పెట్టుకుని వచ్చాడు. కాఫీ అంటూ నవ్వుతూ కాఫీ కప్ ఇచ్చింది Sameera. Lemon and pink colour పట్టుచీరలో ఎంతో అందంగా ఉంది Sameera. Good morning my wifey అంటూ నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. గుడ్ మార్నింగ్ శ్రీవారు అని ఇద్దరు బయట వాళ్ళు రెడీ చేసుకున్న గార్డెన్లో కూర్చొని కాఫీ తాగారు. వంట ఏం చేయను కార్తిక్? ప్రసాదం పులిహోర పరమాన్నం చేశాను. కర్రీ పొటాటో వండైనా? ఆ పని చెయ్యి, నువ్వు ఈలోపు నాన్ వెజ్ తినవు కదా, ఈవినింగ్ టిఫిన్ చపాతీలు వేసే. ఎలా ఉంది ఆఫీస్? నిన్న ఆఫీస్కి వచ్చావు కదా, నచ్చిందా? ఎందుకు నచ్చదు, మా వారిని చూసుకుంటూ వర్క్ చేయటం చాలా ఆనందంగా ఉంది నాకు. అబ్బో హా మరి అంటూ నవ్వుతూ కార్తిక్ భుజంపై వాలింది. ఇద్దరూ పావు గంట సేపు కబుర్లు చెప్పుకున్నారు. ఆఫీస్ టైం అవుతుందని సమీర చుడిదార్ వేసుకుని జడ వేసుకుని బయటకు వచ్చి ఇద్దరికీ లంచ్ బాక్సులు పెట్టేసి బ్యాగ్లో సర్దేసింది. కార్తిక్ ఇద్దరు ల్యాప్టాప్ ఫోన్స్ అన్నీ తీసుకొని బయటికి వచ్చాడు. సమీర అయిందా? ఆ వస్తున్నానండి అని ప్లేట్లో దోశలు పెట్టి చట్నీ వేసి కార్తిక్ ఇచ్చింది. నాకు ఒక్కటివే తెచ్చావు ఏంటి, నువ్వు తెచ్చుకోవా? ముందు మీరు తినండి తెచ్చుకుంటా అని నవ్వుతూ తను తెచ్చుకుని ఇద్దరు కలిసి టిఫిన్ చేసి ఇంటికి తాళం వేసి ఆఫీస్కి వెళ్ళారు. ఏదో తెలియని ప్రశాంతత కలిగింది సమీరాకి. కానీ మనసులో మాత్రం కుటుంబం అంతా దూరం ఉండేసరికి ఏదో తెలియని వెలితి. కార్తిక్ కేబిన్కి వెళ్ళగానే సమీరా నరేష్ గారికి ఫోన్ చేసింది. హలో చెప్పుమా, ఎలా ఉన్నారు? ఆఫీస్కి వెళ్ళారా?
అవును మామయ్య, ఇప్పుడే వచ్చాం ఆఫీస్కి. ఎలా ఉన్నారు అత్తయ్య? ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారా? లేదురా నిన్న వచ్చింది అంటూ జరిగిన విషయం అంతా చెప్పారు నరేష్ గారు. అంతా విన్న సమీర షాక్ అయింది. అంటే మామయ్య అత్తమ్మ మనసు మారిందా? చాలా ఆశగా అడిగింది. అత్తింట్లో ఉండాలన్న సమీర ఆశ. తెలీదమ్మా, ఎందుకు అలా అడుగుతున్నావు? అదేంటి మామయ్య అలా అడుగుతున్నారు? నాకు మాత్రం ఉండదా అత్తింట్లో ఉండి ఇల్లు చూసుకోవాలి, అందరితో కలిసి ఉండాలని? అత్తమ్మ మనసు మారితే నేనాయన అక్కడికి వచ్చేస్తాం మామయ్య. దూరంగా ఉంటున్నా ఏం లాభం? నాన్న నలుగురు తోడుగా లేకపోతే ఇంకెందుకు మామయ్య కుటుంబం? నీలాంటి కోడలు ఎక్కడా ఉండదు తల్లి. నీ మంచి మనసును అర్థం చేసుకోలేకపోయింది నా భార్య. అంతా దాన్ని దురదృష్టం అనుకుని ఇక్కడికి వచ్చే ఆశలు ఏం పెట్టుకోకు సమీరా. మీ అత్తమ్మ మనసు మారడం అంటే మరో జన్మెత్తాలి. ముందు నువ్వు నీ ఆరోగ్యం చూసుకో, హ్యాపీగా ఉండు. మీ అత్తమ్మ విషయాలు ఎక్కువ ఆలోచించుకో. నువ్వు ఇప్పుడిప్పుడే కదా కోలుకుంటున్నావు, కాస్త అర్థం చేసుకోమా అని సమీరతో మాట్లాడి ఫోన్ కట్ చేశారు. ఫోన్ పక్కన పెట్టి ఆలోచనలో పడింది సమీర. ఏంటి వర్క్ చేయటం మానేసి ఆలోచనలో ఉన్నావు కార్తీక్ అంటూ నవ్వుతూ పైకి లేకపోతుంటే కూర్చో పర్వాలేదన్నాడు. ఎంత కాదన్నా మీరు మా బాస్ కదా, గౌరవం ఇవ్వకపోతే ఎలా? ఛ అవునా అంటూ నవ్వుతూ చైర్లో కూర్చొని నిన్న ఫైల్ ఇచ్చాను కదా, నీ దగ్గరే ఉంది ఇవ్వు, సార్ వస్తారు సైన్ చేయించాలన్నాడు. ఒక్క నిమిషం అంటూ డెస్క్లో పెట్టిన ఫైల్ తీసి కార్తీక్ ఇస్తూ అత్తమ్మ ఇంటికి వచ్చింది. మాట్లాడలేదు కార్తీక్. గొడవ సర్దుమణిగింది కానీ ఒకసారి మనం వెళ్దామా కార్తీక్ ముఖాన్ని చూస్తూ అంటుంది. ఆఫీస్ టైంలో ఇలాంటి విషయాలు డిస్కస్ చేయకు, ముందు వర్క్ చేయని కార్తీక్ తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. బాధపడింది సమీర. ఫైల్ అంతా చెక్ చేసి చైర్ కానుకుని వెళ్తే మా అమ్మ మళ్ళీ నీ మనసును బాధ పెడుతుంది సమీర. బిడ్డను కోల్పోయి ఇప్పటికే బాధపడుతున్నావు, మళ్ళీ మళ్ళీ నీకు ఆ పెయిన్ ఇవ్వదలుచుకోలేదు అన్నాడు. ఫోన్ పక్కన పెట్టిన నరేష్ గారు తన వైపు చూస్తున్న సుమిత్రకేసి చూశారు. ఎందుకు వచ్చావు నా గదికి? ఏమీ లేదండి, జరిగింది ఏదో జరిగింది. అమ్మాయిని మన ఇంటికి తీసుకొని వద్దామండి. ఎందుకు దాన్ని కాపురాన్ని కూడా నాశనం చేయటానికా? చూడు, నువ్వు నా ఇంట్లో ఉండేది కేవలం వాళ్ళకి తల్లిగా మాత్రమే, అది గుర్తుంచుకో. ఇకపై నీ ఆటలు సాగనివ్వను. ఉంటే నా ఇంట్లో కుదురుగా ఉండు, లేదంటే పో, నాకు అభ్యంతరం ఏం లేదు అని నరేష్ గారు బయటికి వెళ్ళిపోయారు. మాట్లాడలేదు సుమిత్ర. మౌనంగా బయటికి వచ్చి కూర్చుంది. మనసు స్థిమితంగా లేకపోయేసరికి పూజ సామాగ్రి తీసుకుని గుడికి వెళ్ళింది. సుమిత్ర చేసిన పనికి నరేష్ గారు ఆమెతో మాట్లాడడం మానేశారు. రోజులు గడుస్తున్నాయి. ఇటు సమీర కార్తీక్ ఆఫీస్కి వెళ్ళి రావడం, రవి నరేష్ గారితో ఇటు సమీర ఫ్యామిలీతో మాట్లాడడం జరుగుతున్నాయి. రెండు వారాల నుంచి సునీత సైలెంట్గా ఉండటం గమనించాడు రవి. కడుపుతో ఉంది, నెలలు దగ్గర పడుతున్నాయి కదా, నీరసంగా ఉంటుందేమో అనుకున్నాడు. ఆ రోజు ఆఫీస్ వర్క్ పూర్తి చేసుకుని ఎర్లీగానే ఇంటికి వచ్చాడు. రవి ఫ్రెష్ అయ్యి బెడ్ మీద కూర్చొని ఫోన్ చూసుకుంటున్నాడు.
రవి కాఫీ అంటూ భారంగా నడుస్తూ ముందుకొచ్చింది సునీత. భార్య ముఖం చూడగానే బాధ అనిపించింది రవికి. గొడవైన దగ్గర నుంచి సునీతకి దూరంగానే ఉంటున్నాడు. ఏమైంది నీరసంగా ఉన్నావు? రెండు వారాల నుంచి చూస్తున్నా డల్గా ఉన్నావు, ఒంట్లో బాగాలేదా ఏంటి? అదేం లేదు అంటూ సోఫాలో కూర్చొని మంచం మీద కూర్చోలేను, కాఫీ తాగండి చల్లారిపోతుందని నుదుటిన పట్టిన చెమట తుడుచుకుంది. కాఫీ కప్ పక్కన పెట్టి సునీత దగ్గరకు వచ్చి ఆమె పక్కన కూర్చొని, ఏమైంది అలా ఉన్నావు? నిన్ను చూస్తుంటే నాకు భయంగా ఉంది. నా దగ్గర ఏమైనా దాస్తున్నావా? చాచా అలాంటిదేం లేదండి. మరెందుకు నేను దూరంగా ఉంటే ఏదోటి వచ్చి గొడవ పెట్టుకుంటావు, లేదంటే మా అమ్మ మీద సెటైర్లు వేస్తావు కదా. సడన్గా డల్గా ఉన్నావేంటి? మీ నాన్నకి భోజనం పట్టుకొని వెళ్ళావు, ఆ రోజు నుంచి నీ ముఖంలో సంతోషం లేదు, అసలు ఏం జరిగింది? రవి ప్రేమగా అడిగేసరికి దుఃఖం వచ్చేసింది సునీతకి. ఏడుపు ఆపుకోలేక రవిని హత్తుకుని ఏడ్చింది. కంగారు పడ్డాడు రవి. ఏమొద్దు, ఎందుకు ఏడుస్తున్నావు? మళ్ళీ గొడవ పడ్డావా మీ నాన్నతో? కాదండి అని జరిగిందంతా చెప్పింది. అంతా విన్న రవి సునీత చేతిని పట్టుకుని, అందుకేనా నువ్వు డల్గా ఉన్నావు? ఇప్పుడైనా తెలిసిందా మీ తమ్ముడు విలువ? నా కోసం ఇంత చేశాడని? అసలు తెలీదండి, మా అమ్మ కూడా ఎప్పుడూ నాకు చెప్పలేదు. బంగారం తెచ్చినా డబ్బు తెచ్చినా చివరికి చీరలు తెచ్చినా అమ్మ నాన్న పెడుతున్నారనుకున్నా, కానీ తమ్ముడు కష్టమని నాకు తెలీదు. నిజంగానే వాడి విషయంలో నేను క్షమించలేని తప్పు చేశాను. మా అమ్మ చెప్పిన మాటలు విని సమీరాని బాధ పెట్టాను అని వెక్కి వెక్కి ఏడ్చింది. ముఖమంతా కందిపోయింది. సునీతకి నెలలు నిండడంతో కాస్త వల్లి చేసి రంగు కూడా వచ్చింది. ఇంక ఏడవకు సునీత, ఈ టైంలో ఎక్కువ ఏడవకూడదు. కార్తీక్ దగ్గరికి పొద్దున్నే తీసుకుని వెళ్తాను, సరేనా? నిజంగానే తీసుకుని వెళ్తారా? రేపు ఆఫీస్కి వెళ్ళను, ముందు మా బామ్మరి దగ్గరికి వెళ్ళి వస్తూ వస్తూ నిన్ను పార్క్కి తీసుకుని వెళ్తాను. మొన్న అడిగావు కదా పార్క్కి వెళ్దామని, ఏమంటావు? ఈ పరిస్థితుల్లో తమ్ముడి దగ్గరికి తప్ప బయట ఎక్కడికి వెళ్ళనండి అని కడుపు మీద చేయి వేసుకొని, బాగా భారంగా ఉంటుంది, నడవటానికి కష్టంగా ఉంటుంది, అందుకే ఎక్కడికి వెళ్ళను. సరే ఆలోచనలన్నీ పక్కన పెట్టు, ముందు రెస్ట్ తీసుకో అని రవి బయటికి వెళ్ళగానే సునీత తమ్ముడు కోసం ఆలోచిస్తూ బెడ్ మీద పడుకుంది. సండే కావడంతో లేటుగా లేచింది సమీర. ఫ్రెష్ అయ్యి కార్తీక్ ఇష్టమైన ఆలు పరోటా చేసింది. కాలింగ్ బెల్ మోగటంతో స్టవ్ ఆఫ్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుని బయటకు వచ్చింది. నేను చూస్తాను సమీరా, నువ్వు వంట చేసుకో అని కార్తీక్ అనగానే సమీర కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఈ టైంలో ఎవరు? నాన్న రారు, మామయ్య గారు నెక్స్ట్ మంత్ వస్తా అన్నారు, అమ్మమ్మకి ఇల్లే ప్రపంచం, మరి ఎవరై ఉంటారు అనుకుని డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా రవిత సునీత వాళ్ళని చూడగానే షాక్ అయ్యాడు కార్తీక్. ఎలా ఉన్నారు బావా అని తన అక్క వైపు చూశాడు. తల దించుకుంది సునీత. బయట నిలబడ్డారేంటి, లోపలికి రండి బావా అని నవ్వుతూ ఆహ్వానించాడు. ఎవరు కార్తీక్ గారు వచ్చింది?
మీరా, మీ అన్నయ్య వదిన వచ్చారు, టిఫిన్ పెట్టు. వస్తున్నాను నవ్వుతూ బయటకు వచ్చిన సమీర, ఎలా ఉన్నారన్నయ్య? ఎలా ఉన్నావు వదిన? ఎంతో ఆప్యాయంగా పలకరించింది. సగం సిగ్గుతో అక్కడే తలదించుకుని ఏడుస్తూ సమీరాని హత్తుకుంది. నన్ను క్షమించు సమీరా, నీ విషయంలో చేసింది చాలా తప్పు. నిన్ను నేను మా అమ్మ చాలా ఉసురు పెట్టాం. దయచేసి మమ్మల్ని క్షమించు వదిన అంటూ మాట్లాడలేకపోయింది సమీర. అక్క ఏంటక్క ఇది? కార్తీక్ అంటూ ఏడుస్తూ చేతులు పట్టుకొని నన్ను క్షమించరా, అమ్మ మాటలు విని నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నా. వదిలేయక్క, జరిగిన విషయాలు ఏం మాట్లాడకు. అయినా నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? నువ్వు ఒక మాట అంటే నేను పన్నా అన్నాడు. సునీత మనసు చివుకుమంది. అది నీ తమ్ముడంటే సునీతకి మాత్రమే వినిపించేలా అన్నాడు రవి. ఏడ్చింది సునీత. ఆమెను ఓదార్చి సోఫాలో కూర్చోబెట్టారు సమీర. కార్తీక్, వదిన అన్నయ్య వచ్చారు, కాఫీ పెట్టు. వాళ్ళ కోసం దోశలు వేసింది సమీర. సునీత తనను తాను సముదాయించుకుని కార్తీక్తో మాట్లాడింది. ఎలా ఉంటుందక్క ఆరోగ్యం? టైంకి మందులు వేసుకుంటున్నావా లేదా? వేసుకుంటున్నానురా. ఎలా ఉంటున్నారు ఇద్దరు? ఇక్కడంతా బాగానే ఉంటుందా? హా అక్క అని చాలాసేపు మాట్లాడుకున్నారు. సమీర అందరికీ టిఫిన్ వడ్డించి తను అందరితో కలిసి టిఫిన్ చేసింది. సరే కార్తీక్, ఇక మేము వెళ్తాము. మీ అక్కని సినిమా తీసుకెళ్ళాలి. మీ బావ అబద్ధాలు చెప్తున్నాడురా. అత్తమ్మ ఒక్కటే ఉంది ఇంట్లో, తనకు కొంచెం నీరసంగా ఉంది, అందుకే వెళ్తున్నాం. జాగ్రత్త సమీరా. జాగ్రత్తరా. మేం కాదక్క, నువ్వు జాగ్రత్త. సరే ఇద్దరూ ఖాళీ చూసుకొని ఒకసారి ఇంటికి రండిరా. తప్పకుండా వదినా అని ఆ లోపలికెళ్ళి చీర జాకెట్ తెచ్చి సునీత చేతిలో పెట్టింది. నా మనసులో ఏమీ లేదు వదిన, జరిగిందంతా మర్చిపోయా. ఇకనైనా అందరం హ్యాపీగా ఉందాం సరేనా? మీ ఆవిడ మనసు బంగారం కార్తీక్ అని సమీరాని హత్తుకొని రవితో పాటు బయలుదేరింది. సునీత వాళ్ళిద్దరు వెళ్ళగానే కార్తీక్ సోఫాలో కూర్చొని సమీర కేసి చూస్తాడు. ఎంత మార్పు వచ్చిందండి వదినలో. నిజంగా అయిన వాళ్ళు మన దగ్గరికి ప్రేమతో వస్తే ఆ ఆనందమే వేరు కదా. అవును సమీరా అని సమీరాని దగ్గర తీసుకున్నాడు. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.